Hi all, recorded live stream ఎలా చేయాలని చెప్పి మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు. నాకు తెలిసిన కొంచెం నాలెడ్జ్ నేను కూడా వీడియోస్ చూసి నేర్చుకున్నాను. సో అది మీకు ఎలానే చెప్తాను. ఫస్ట్గా ఏం చేస్తామంటే మనం క్రోమ్లోకి వెళ్ళి ఇక్కడ యూట్యూబ్ స్టూడియో లాగిన్ ఇది ఉంది కదా, ఇది మనం క్లిక్ చేసుకుంటాము. క్లిక్ చేసుకున్న తర్వాత మన లాగిన్లోకి వెళ్ళాలి. లాగిన్లోకి వెళ్ళాక ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత రైట్ సైడ్లో ఈ లైవ్ స్ట్రీమ్ బటన్ కనిపిస్తుంది కదా, ఇది దీన్ని క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత ఇలా బ్లాక్గా ఒక విండో అయితే ఓపెన్ అవుతుంది. విండో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ స్ట్రీమ్ కీ అని ఉంది కదా, అందులో కాపీ అని ఉంటుంది. అది కాపీ చేసుకున్నాం. కాపీ చేసుకున్న తర్వాత ఇంకేమి టచ్ చేయొద్దు, డైరెక్ట్ బ్యాక్ వస్తుంది. బ్యాక్ వచ్చిన తర్వాత మీరు ఆల్రెడీ గూగుల్ ప్లే స్టోర్ నుండి ఈ యాప్ అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది, లైవ్ now. ఇది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ లైవ్ now download అయిపోయిన తర్వాత చూసుకోండి కరెక్ట్గా. లైవ్ now అనేవి చాలా ఉంటాయి, అందులో ఇది మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి మీరు. సో ఇక్కడ ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఇందులో మీరు దేంట్లో లైవ్ పెట్టాము, మనం పెట్టాలనుకుంటుంది యూట్యూబ్. యూట్యూబ్కి వెళ్ళిన తర్వాత లాగిన్ చేయాలా లేకపోతే stream key with stream key ఉంది. ఓకే, స్ట్రీమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ పైన ఆల్రెడీ మీకు వెబ్సైట్ ఒక అడ్రస్ వస్తుంది. సెకండ్ అడ్రస్ ఉంది కదా, ఈ సెకండ్ అడ్రస్ని మాత్రం డిలీట్ చేయండి. డిలీట్ చేసిన తర్వాత ఏదైతే మీరు కాపీ చేశారో దాన్ని ఇక్కడ పేస్ట్ చేసుకోండి. ఓకే, సారీ, పేస్ట్ చేసుకున్నాం కదా. పేస్ట్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ ఏంటంటే స్ట్రీమ్ కెమెరాతో మనం ఏదైతే ఉందో దానికి కంటిన్యూగా అది కంటిన్యూ అవుతుంటే, స్క్రీన్ బ్రాడ్కాస్ట్ మన మొబైల్లో ఏదైతే మీరు చూపించాలనుకుంటున్నారో కంటిన్యూ అవ్వాలనుకున్నా, లేదా వీడియోస్ ఏమైనా ఆల్రెడీ రికార్డెడ్ వీడియోస్ ఉంటే దాన్ని చూపించవచ్చు, లేదు వీడియో ఉంటే వీడియో అన్నమాట. ఓకే, ఇప్పుడు వీడియోలోని కిందన కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి, మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. ప్రోట్లాండ్ కావాలంటే ప్రోట్లాండ్ కావాలంటే, లేదు ల్యాండ్స్కేప్ కావాలంటే ల్యాండ్స్కేప్. ల్యాండ్స్కేప్ అంటే మొబైల్ తిరిగిపోతుంది. ఇక్కడ స్ట్రీమ్ now, స్ట్రీమ్ నౌకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మన ఆల్రెడీ మొబైల్లో ఉన్న వీడియోస్ చూపిస్తుంది. లేదు మనం ఆల్బమ్లోకి వెళ్ళి ఇక్కడ ఏమైనా వీడియోస్ డౌన్లోడ్ చేసి ఉంచుకున్నాం, మనం ఉంచుకున్నప్పుడు ఇలా ఇదొక వీడియో ఉంది నా దగ్గర. ఓకే, ఇది ఇలా పెట్టే ముందు వెంటనే స్టార్ట్ now కొట్టద్దు. ఈ పైన ఆప్షన్ చూసారా, లూప్ ఆప్షను, ఈ లూప్ ఆప్షన్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ now కొట్టాలి. ఓకే, ఇలా స్టార్ట్ now అవగానే ఎవరెవరు మొబైల్స్ ఉన్నాయో వాళ్ళందరి దగ్గర కూడా ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది అప్లికేషన్ అయితే వెళ్ళడం జరుగుతుంది.
చూడండి, ఇక్కడ ఇప్పుడు లైవ్ స్టార్ట్ అయిపోయింది. ఆ లూప్ ఉన్నంత వరకు లూప్ ఎంత పర్సెంట్ అయితే ఉంటుందో దాన్ని అవర్స్ క్యాలిక్యులేషన్ చేసుకుంటుంది, దాని ప్రకారం ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది ఇలా. సో మనం ఉన్న లేకపోయినా ఈ లైవ్ అనేది రన్నింగ్ అవుతుంటుంది. బట్ ఇది నేను ఎక్కువ ప్రపోజ్ చేయను, ఏదో జనరల్గా చేయాలి అనుకుంటే చేయాలి. బట్ చాలామంది అనేది ఏంటంటే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి మాకు అని. సో ఆ వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అనుకున్నప్పుడు ఎవరిష్టం వాళ్ళదే అంతే. చూసారు కదా.